ఎంత బాగుందంటే లొకేషన్ అసలుకి. ప్రైవేట్ బీచ్కి వెళ్తే ఎట్లుంటుందో సేమ్ అట్లనే ఉంది. అతిరిపోయింది. కరెక్ట్ జబల్పూర్ నుంచి ఒక 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వస్తే ఒక వాటర్ ఫాల్స్ ఉంటుంది. వాటర్ ఫాల్ the flow ఇది మొత్తం నర్మదా రివర్. ఇదంతా ఈ రివర్ వచ్చేసి నర్మదా రివర్. దో రోపే అక్కడ కనబడుతుందా మీకు? పర్ పర్సన్ వచ్చేసి ఇది 150 rupees ropeway up and down. ఆ మూల నుంచి ఆ మూలకి ఇది వాటర్ ఫాల్స్ మీద వెళ్తుంది. ఈ వాటర్ ఫాల్స్ కాదు, మెయిన్గా ఇది రివర్ మీద నుంచి వెళ్తుంది. వాటర్ ఫాల్స్ అక్కడ ముందు ఉంది, అక్కడ నుంచి లేదు. ఇది డివైడ్ అయింది చాలా చోట్ల, స్పాట్స్ కూడా చాలా చోట్ల ఉంది. ప్రతి ఒక్కరు స్నానం చేస్తున్నాడు ఇక్కడ. మొత్తం ఇదంతా రాక్స్ రాక్స్, వేరే లెవెల్ ఉంది అసలుకి ప్లేస్ అయితే. ఎక్కడంటే అక్కడ స్నానం చేసేస్తున్నారు ఒడ్డున చూసుకొని. ఇక్కడ మీరు టెంట్ తెచ్చుకొని వంట చేసుకొని తింటుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఈ షాప్స్ అయితే మొత్తం ఇక్కడ అంతా షాప్స్ అనేవి దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి వాక్ చేసుకుంటూ వస్తే ఇక్కడ ఉంటుంది. ఇది కరెక్ట్ స్పాట్. ఇది హాఫ్ కిలోమీటర్ మొత్తం షాప్స్ ఉంటాయి, సైడ్కి ఫుడ్ కూడా దొరుకుతుంది. ఈ చిన్నపిల్లలు ఆడుకోనికి చిన్న చిన్న యాక్టివిటీస్ కార్స్ కూడా ఉన్నాయి కావాలంటే. ఈ ప్లేస్ విజిట్ చేయడానికి మీకు బెస్ట్ టైం వచ్చేసి మాన్సూన్ సీజన్లో. మేము ఇప్పుడు జనవరిలో వచ్చినాము. మ్యాక్సిమమ్ ఏప్రిల్, మార్చ్ ఏప్రిల్ వరకు బాగానే ఉంటాయి వాటర్ ఫాల్స్. తర్వాత సన్నీగా ఉంటుంది కాబట్టి ఉండకపోవచ్చు. ఇది జబల్పూర్ నుంచి కరెక్ట్ దగ్గర దగ్గర 18 కిలోమీటర్స్ ఉంది. రష్ అయితే చాలా మంది ఉన్నారు జనాలు. ఒకవేళ వస్తే కొంచెం త్వరగా వచ్చేయండి. కార్ పార్కింగ్ ఆలోచిస్తే కార్ పార్కింగ్ స్టార్టింగ్ ఒకటి 50 రూపీస్ ఉంటుంది ఎంట్రీ. ముందుకేమన్నా వెళ్ళాలన్న అనుకున్నారనుకో, కింద ఒక డౌనర్ ఉంటుంది. ఆ డౌనర్కి రానికే మళ్ళీ మీకు ఒక 200 ఎక్స్ట్రా పడుతుంది. రోప్వే కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. ఇది యాక్టివిటీస్ ఉన్నాయి కూడా బ్యాక్ సైడ్లో, ఇవి సపరేట్ సపరేట్ ఉన్నాయి. ఇవి Insta360 డిగ్రీస్ది సాంగ్స్ ఉంటుంది. ప్లస్ ఎంత నాకు అనుకుందాం ఒకసారి. బైక్ కిత్నా?
కిత్నా? 50 రూపాయ. 50 రూపీస్ అంటే ఇది ఒకరికి. యావరేజ్గా నాకు తెలిసినంత వరకు 2 to 5 minutes ఉంటుంది ఇది. ఒక సాంగ్ ప్లే చేస్తారు, 360 డిగ్రీస్ వ్యూ కనపడుతుంది మంచిగా. దీని మీద నిలబడితే అది రొటేట్ అవుతుంటుంది, వ్యూ బాగా కనపడుతుంది, వీడియో కూడా వస్తుంది మంచిగా. ఎక్కడ పడితే అక్కడ స్నానాలు చేసేస్తారు రా బాబు. వాటర్ ఫాల్సా లేకుంటే ఇది ఏదైనా నది, దేవునికి సంబంధించిన నది అన్నట్టు చేసేస్తున్నారు. ప్రయాగరాజ్కి పోయే ప్రతి ఒక్కరు దీన్ని విజిట్ చేసిపోండి. ఇక్కడ దీనికి కొంచెం ముందరకు వస్తే వెరైటీగా ఇది కనపడింది మాకు. ఏ క్యా మీఠా ద్రాక్షలాగా ఉన్నాయి, లోపల మాత్రం అవి మామూలు ద్రాక్షలు మాత్రం లేవు, వెరైటీగా ఉన్నాయి ఇవి, తీయవి. ఇది వచ్చేసి ప్లేట్ 20 రూపీస్ అంటే ఒకటి తీసుకొని ట్రై చేస్తాం టేస్ట్ ఎట్లుంటుందో. పెద్దది వచ్చేసి 20 రూపీస్, ఇది వచ్చేసి చిన్నది 10 రూపీస్. దానికి మసాలాలు వేసిస్తుంది. బాగానే ఉంది, రేగి పండు లాగా ఉన్నాయి ఇవి టేస్ట్. దాని మీద హాజ్మోలా అది జల్జీరా మసాలా ఉంటుంది చూడు, అది వేసి ఇచ్చినారు. ఎట్లుంది? సూపర్ అండి. రేగి పండ్లు ఇవి, రేగి పండ్లని ఉడికిచ్చి పెట్టినారు దీన్ని. సైడ్కి మ్యాక్సిమం మీకు మట్టితో చేసినవి లేదా మార్బుల్స్తో చేసినవి వస్తువులు చాలా ఉన్నాయి ఇక్కడ. శివుని ఎక్కువ ఉన్నాయి, శంఖాలు శివులు ఇవి మొత్తం. ఎంత జాంపండు?
20 రూపాయలనా?
ఆ?
20 రూపాయలనా?
సూపర్ అండి. మొత్తం లింగాలు ఇవి. ఇది పెట్టి దీనికి అటాచ్ లేకుండా సపరేట్ రాయి పెట్టినారు. ఇక్కడ శంఖాలు కూడా డిఫరెంట్ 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 సైజులో ఉన్నాయి. ఇది వెరైటీగా ఉంది. ఇది వచ్చేసి ఫింగర్స్ పెట్టుకోనికే కరెక్ట్గా. ఇది మొత్తం షాప్స్ ఇవి. ఇక్కడ దగ్గర దగ్గర మొత్తం ఒక హాఫ్ కిలోమీటర్ వరకు డిస్టెన్స్ ఉంది. హాఫ్ కిలోమీటర్ నుంచి నడుచుకుంటూ వెళ్తే మీకు వ్యూ పాయింట్ ఉంటుంది కరెక్ట్ వాటర్ ఫాల్స్ ఇది. షాప్స్ దగ్గర మొత్తం ఇక్కడ శంఖాలు, మామూలుగా మట్టితో చేసినవి, మార్బుల్స్వి అన్నీ ఇవే ఉన్నాయి. ఫుడ్ కూడా ఉన్నాయి, చిన్న చిన్నవి దోసకాయలు ఇట్లాంటి వెజిటేబుల్స్ లాంటి సలాడ్ లాంటివి. ఇక్కడ చూడండి డిజైన్స్ అయినా ఏమేమి వెరైటీ వెరైటీ ఉన్నాయి మొత్తం.
ఏరా స్టోన్స్ కదా, ఏం స్టోన్స్? గోళీలు స్టోన్స్.
ताजा मीठा राम कंदमूल खाइए, ताजा मीठा खाइए।
లెవెల్ ట్రెక్కింగ్ ఇది. చుట్టూ కొండలు, ఆడున్న వాటర్ ఫాల్ ఇది ఆడుకోవచ్చు. మేము దగ్గర 1 కిలోమీటర్ ట్రెక్ చేసి కొండలు ఎక్కి దిగి మాత్రమే. ఏ ముక్కు ఎక్స్పీరియన్స్ ఎట్లుంది? మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది పాముల ప్రదేశం కాదు. సందుల మధ్యలో ట్రెక్కింగ్ ఉందంతా. కాస్త 5 స్పాట్స్ దగ్గర దగ్గర 5 స్పాట్స్ ఉంటాయని చెప్పినా కదా, దాంట్లో ఇది ఒక హిడెన్ స్పాట్. ఏమంటే వాటర్ అంత క్లీన్గా లేవు కానీ బాగుంది చూడండి అక్కడ నుంచి వ్యూ అయితే. నువ్వు ఇక్కడ వచ్చే వచ్చిన అడిగితే వాళ్ళు ఉండరు ఎవరు.
అరే వస్తుందండి కూర్చో.
ఏ కూర్చోరు అట్లే. మొత్తం చూడండి, ఇక్కడ వంట చేసుకుంటారు చాలా మంది. మేము వచ్చే దారిలో ట్రెక్కింగ్లో మొత్తం నాడుతో లేడు అంతే. ఇంకా మధ్యప్రదేశ్కి వచ్చాం కదా, ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఎక్కువ ఉన్నారు. ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా వంట చేసుకుని ఇక్కడనే వాటర్లో ఆడుకుంటారు. ఎంత బాగుందంటే లొకేషన్ అసలుకి. ప్రైవేట్ బీచ్కి వెళ్తే ఎట్లుంటుందో సేమ్ అట్లనే ఉంది. ఏమంటే ఇది రివరు, ఓషన్ కాదు. చూపిస్తాడు మేము ఎక్కడి నుంచి ఎట్లా ట్రెక్ చేసుకుంటూ వచ్చాము. అబ్బా వీళ్ళప్పుడే చపాతీలో పూరీలు చేసుకొని స్టార్ట్ చేసినారు. దో మొత్తం బ్యాచ్ ఉంది ఇక్కడ. కనబడుతుంది సందు మధ్యలో, ఈ రెండు కొండల మధ్యలో దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ అట్లే ఉంది మొత్తం ట్రెక్. ఇట్లా కొండలు ఎక్కి రావాలా, అక్కడ నుంచి ఇట్లా క్రాస్ దిగేసి ఇట్లా వస్తే వేరే లెవెల్ అసలుకి. సుభాష్ రే చేతులు ఎత్తు. దో ఇదే ట్రెక్కింగ్ మొత్తం అక్కడ నుంచి ఇక్కడ వరకు 500 మీటర్స్ ఉంటుంది.
ఆ లాస్ట్ నుంచి మొత్తం ఇదే కొండ ఎక్కుకుంటూ దిక్కుంటూ రావాలి. అక్కడికి వెళ్తే మేము ఇందాక వెళ్ళిన వ్యూ పాయింట్ అది, రివర్ వ్యూ పాయింట్. ప్రైవేట్గా ఉంది, ఒక్కరు కూడా లేదు. ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంది. ఈ రూట్ ఇక్కడ చూపిస్తాడు. ఒక రూట్ ఉంటుంది సపరేట్గా. ఈ నుంచి పైకి వస్తే పార్కింగ్కి సపరేట్ ఉంటుంది. రేర్గా ఇక్కడ రావడం చాలామంది.
మా ఫ్రెండ్కి చెవులో.